అండి, నేను మీ అరుణ. ఈరోజు మనము పిల్లలు ఎంతో ఇష్టంగా తినే బిస్కెట్లను సూపర్ టేస్ట్గా ఇంట్లోనే తయారు చేసి పిల్లలకు ఇలా పెట్టినట్లయితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారండి. హెల్దీ కూడా అండి బిస్కెట్లు. దీనికి కావాల్సిన పదార్థాలు: రెండు గ్లాసుల మైదా, రెండు గ్లాసుల గోధుమ పిండి, ఒక గ్లాసు పొట్టు తీసిన పల్లీలు, రెండు గ్లాసుల షుగర్ పౌడరు ముందే పట్టి పెట్టుకున్నాను, ఒక గ్లాస్ సూజీ రవ్వ, ఉప్మా రవ్వ అని కూడా అంటారు, త్రీ బనానాస్, నెయ్యి తగినంత, ఇలాచీ పౌడర్, కొబ్బరి గీరి పెట్టుకోవాలండి. కొబ్బరి గీరే దాంతో ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని, కడాయి హీట్ అయ్యాక నెయ్యి వేసుకొని సూజీ రవ్వను ఇందులో వేయించుకోవాలండి. దీన్నే బొంబాయి రవ్వ అని కూడా అంటారు, ఉప్మా రవ్వ అని కూడా అంటారండి. ఫ్లేమ్ అనేది సిమ్ములో పెట్టుకొని రవ్వను వేయించుకోవాలండి. రవ్వ మాడకూడదు. దగ్గర ఉండి ఇలా గరిటతో మొత్తము ఫ్రై అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ కలరు వచ్చేంత వరకు. ఇప్పుడు పచ్చివాసన కూడా పోయి రవ్వ చాలా టేస్ట్గా ఉంటుందండి ఇలా నెయ్యిలో ఫ్రై చేయడం వల్ల. ఇప్పుడు ఇందులో పల్లీలు వేసుకోవాలి. ఒక మిక్సీ బౌల్ తీసుకొని పల్లీలను మెత్తగా పట్టుకోవాలి. ఈ విధంగా మూడు బనానాలను తీసుకొని పొట్టు తీసి ముక్కలుగా కట్ చేసి మిక్సీ బౌల్లోకి వేసుకోవాలండి. ఈ విధంగా పిల్లలు బనానా అంటే కొంతమంది ఇష్టపడరు. ఈ విధంగా పిల్లలకు బనానా ఇలా బిస్కెట్ లాగా చేసి ఇస్తే పిల్లలు తెలియకుండానే తినేస్తారు. బనానా పేస్ట్ అయిన తర్వాత ఒక గ్లాస్ మిల్క్ కూడా ఇందులో పోసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. పిల్లలకు మనము బనానా డైరెక్ట్ ఇవ్వకుండా బిస్కెట్ల బిస్కెట్లో వేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. ఇవన్నీ మనము ఒక బేషన్ తీసుకొని మైదా, గోధుమ పిండి, పల్లీ పౌడర్, సూజీ రవ్వ, ఇందులోనే కొబ్బరి గీరి పెట్టాం కదండి, అది కూడా ఇందులోనే వేసుకోవాలి. నేను రెండు కొబ్బరిలు తీసుకొని గీరి పెట్టానండి. ఇది కూడా ఇందులో వేసుకొని ఈ గ్లాస్తో రెండు గ్లాసుల షుగర్ పౌడరు వేస్తున్నాను. నేను రెండు గ్లాసుల షుగరు ముందే మిక్సీలో పట్టి పెట్టాను. ఇందులోనే ఇలాచి పౌడర్ కూడా వేసుకొని కాగపెట్టిన నెయ్యిని కూడా ఇందులో వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత షుగరు సరిపోయిందా లేదా అని మనము చెక్ చేసుకోవచ్చు. చెక్ చేసుకున్న తర్వాత తక్కువైనట్లయితే షుగర్ కూడా వేసుకొని మనము ముందే మిక్సీలో బనానా పాలు మిక్సీ పట్టాం కదండి, ఆ మిక్సీ పట్టిన జ్యూసును ఇందులో వేసుకొని పిండి మొత్తము కలిపే మంచిగా కలిసేలా కలుపుకోవాలండి. ఇలా కలపడం వల్ల పిండి మొత్తము పాలు బనానాతోటే కలుస్తుంది. ఏమాత్రం వాటర్ వేయకూడదు. ఇందులో ఇందులోనే కొంచెము బేకింగ్ సోడా కూడా వేసుకోవాలి. నేను ముందు మర్చిపోయానండి, అందుకే ఇప్పుడు వేస్తున్నాను. ఇలా కలిపి పెట్టిన పిండిని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు బేలంకర బేలంపీట తీసుకొని ఇలా పిండిని రౌండ్గా బాల్లా చేసుకొని చపాతీకి ఏ విధంగానైతే చేస్తామో అదే విధంగా తాల్వాలండి. ఈ విధంగా చపాతీని ఇలా తాలుస్తాం కదా, అదే విధంగా తాల్చుకోవాలి. కాకపోతే చపాతీని కొంచెం పతలా చేస్తాము. ఆ విధంగా కాకుండా కొంచెము థిక్నెస్ అనేది మందంగా ఉండాలండి. మందంగా ఉంటే బిస్కెట్ అనేది చాలా బాగా పొంగుతుంది. మరి మందంగా కాకుండా నేను చూపెట్టిన విధంగా ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు మనము ఈ బిస్కెట్ను చూస్తున్నారు కదా, థిక్నెస్ ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని మనం గ్లాస్తో కానీ లేదంటే ప్లాస్టిక్ డబ్బా మూత కానీ చిన్న కటోర్ లాంటిది కానీ తీసుకొని బిస్కెట్ను రౌండ్ షేప్లో వచ్చేలాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసిన బిస్కెట్ను మనము ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లో మొత్తము బిస్కెట్ను తీసుకొని ప్లేట్లో వేసుకోవాలండి. అన్ని బిస్కెట్లు రెడీ అయిన తర్వాత మనము డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఈ బిస్కెట్లను పిల్లలకు ఈ విధంగా చేసినట్టు చేసి ఇచ్చినట్లయితే ఇందులో బనానా, పాలు, రవ్వ, పల్లీలు, మనకు ఐరన్ అన్నీ అందుతాయండి. దీని ప్లేస్లో మనము ఖాళీ గోధుమ పిండితో కానీ లేదా మైదా పిండితో కానీ చేసుకోవచ్చండి. రెండు మిక్స్ చేసి కూడా చేసుకోవచ్చు. నేనైతే రెండు పిండిలు కలిపి చేశాను. మీరు ఒక పిండితో కూడా చేసుకోవచ్చండి, గోధుమ పిండితో కూడా చేయొచ్చు. మరొక చపాతీ చేసుకొని నేను చాకుతో ఈ విధంగా కట్ చేస్తున్నాను. ఇవి డైమండ్ షేప్లో కట్ చేస్తున్నానండి. మనము బిస్కెట్ అనేది మన ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. పిల్లలకు ఈ విధంగా అలాగలాగ షేప్లో కట్ చేసి ఇచ్చినట్లయితే వాళ్ళు చాలా కట్ చేసి మనము బిస్కెట్ చేసి ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. బయట తినే బిస్కెట్ల కంటే ఇలా పిల్లలు హెల్తీ కూడా అండి, పెద్దలకు కానీ పిల్లలకు కానీ. ఇప్పుడు కడాయి పెట్టుకొని కడాయిలో తగినంత ఆయిల్ తీసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక ఈ బిస్కెట్లను ఇందులో వేసుకొని మనము డీప్ ఫ్రై చేసుకోవాలి. పచ్చిగా ఉన్నప్పుడు కదిలించకూడదు. బిస్కెట్ అనేది కదిలించినట్టయితే చెదిరిపోతాయండి. కొంచెము ఈ విధంగా బిస్కెట్ అనేది పైకి వచ్చేస్తుంది. చూస్తున్నారు కదండి, చాలా బాగా పొంగుతున్నాయి. స్టవ్ ఫ్లేమ్ అనేది మీడియంలో పెట్టుకోవాలి. హైలో పెట్టినట్టయితే మాడిపోతాయి. సిమ్లో పెట్టుకుంటే బిస్కెట్ అనేది సరిగా ఫ్రై అవ్వదండి. అందుకని మీడియం ఫ్లేమ్లో ఈ విధంగా బిస్కెట్లను అన్నిటినీ రెడీ చేసుకోవాలి. ఈ బిస్కెట్లు మీరు కూడా మీ పిల్లలకు ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా బాగా ఇష్టంగా తింటారండి పిల్లి. అంతేనండి, ఈ బిస్కెట్ మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ రూపంలో ఎలా ఉందో తెలియజేయండి. Thank you.
చూసారు కదా ఫ్రెండ్స్, మా అమ్మ చేసిన home-made biscuits. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో చెప్పేయండి. Please like, share, comment and subscribe. Thank you for watching.